దినవృత్తాంతములు రెండవ గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ఇదంతయు సమాప్తమైన తర్వాత అక్కడనున్న ఇస్రాయేల్ వారందరూ యోధా పట్టణములకు పోయి యోధా దేశం అంతటను బెన్యామీను ఎఫ్రాయేము మనుష్య దేశముల ఎందంతటను ఉన్న విగ్రహములను నిర్మూలము చేసి దేవతా స్తంభములను మొక్కలుగా నరికి ఉన్నత స్థలములను బలిపీఠములను పడగొట్టిరి తరువాత ఇస్రాయేల్ వారందరూ తమ తమ పట్టణముల్లోనున్న తమ తమ స్వాస్థ్యములకు తిరిగి వెళ్ళిరి అంతటా హిస్కియా ఎవరి సేవాధర్మము వారు జరుపుకునున్నట్లుగా యాజకులను వరసల ప్రకారముగాను లేవీయులను వారి వారి వరసల ప్రకారముగాను నియమించును దహన బలును సమాధాన బలులను అర్పించుటకును సేవ జరిగించుటకును కృతజ్ఞతా స్థుతులు చెల్లించుటకును ఎహోవాళిపు ద్వారముల యుద్ధ స్థుతులు చేయుటకును యాజకులను లేవీయులను నియమించును మరియు ఎహోవా ధర్మశాస్త్రమునందు వ్రాయబడి ఉన్న విధిని బట్టి జరుగు ఉదయ అస్తమయముల దహన బలులను విశ్రాంతి దినములకును అమావాస్యలకును నియామక కాలములకును ఏర్పడి ఉన్న దహన బలులను అర్పించుటకే తనకు కలిగిన ఆస్తిలో నుండి రాజు ఒక భాగమును ఏర్పాటు చేసును మరియు ఎహోవా ధర్మశాస్త్రమును బట్టి యాజకులను లేవీయులను ధైర్యము వహించి తమ పని జరుపుకున్నట్లు ఎవరి భాగములను వారికి ఇయ్యవలసినదని ఎరుస్లేములో కాపురమున్న జనులకు అతడు ఆజ్ఞాపించను ఆ ఆజ్ఞ వెల్లడి ఆగుట తోడనే ఇస్రాయేలీలు ప్రథమ ఫలములైన ధాన్య ద్రాక్ష రసములను నూనెను తేనెను సస్య ఫలములను విస్తారముగా తీసుకుని వచ్చిరి సమస్తమైన వాటిలో నుండి పదేవ వంతులను విస్తారముగా తీసుకుని వచ్చిరి యూదా పట్టణములలో కాపురుమున్న ఇస్రాయిల్ వారును యూధావారును ఎద్దులలోను గొర్రెలలోను పదేవ వంతును తమ దేవుడైన ఎహోవాకు ప్రతిష్ఠితములైన వస్తువులలో పదేవ వంతును తీసుకుని వచ్చి కుప్పలుగా కూర్చిరి వారు మూడవ మాసమందు కుప్పలు వేయనారంభించి ఏడవ మాసమందు ముగించిరి హిస్కియాయును అధిపతులను వచ్చి ఆ కుప్పలను చూచి ఎహోవాను స్థుతించి ఆయన జనులైన ఇస్రాయేలీలను దీవించిరి హిస్కియా ఆ కుప్పలను గూర్చి యాజకులను లేవీయులను ఆలోచన అడిగినందుకు సాధుకు సంతతివాడును ప్రధాన యాజకుడు నగు అజరియా ఎహోవా మందిరములోనికి జనులు కానుకలను తెచ్చుట మొదలుపెట్టినప్పటి నుండి మేము సమృద్ధిగా భోజనము చేసినను చాలా మిగులుచున్నది ఎహోవా తన జెల్లను ఆశీర్వదించినందున ఇంత గొప్ప రాశి మిగిలినదని రాజుతో అనగా హిస్కియా ఎహోవా మందిరంలో కొట్లను సిద్ధపరచవలసినదని ఆజ్ఞ ఇచ్చిను వారు వాటిని సిద్ధపరిచి ఏమయూ అపరింపకుండా కానుకలను పదేవ భాగములను ప్రతిష్ఠితములుగా తేబడిన వస్తువులను లోపల చేర్చిరి లేవీయుడైన కొనన్య వాటి మీద విచారణకర్తగా నియమింపబడెను అతని సహోదరుడైన షిమి అతనికి సహకారిగా ఉండెను మరియు ఎహేయేలు అజజ్యాహు నహతు ఆసాహేలు ఎరీమోతు యోజాబాదు ఎలియేలు ఇస్మఖ్యాహు మహతు బెనాయాలను వారు రాజైన హిస్కియా వల్లను దేవుని మందిరమునకు అధిపతి అయిన అసర్యా వల్లను తాము పొందిన ఆజ్ఞ చొప్పున కొనన్యా క్రిందను అతని సహోదరుడుగు షిమి చేతి క్రిందను కనిపెట్టువారై యుండిరి తూర్పు తట్టు ద్వారమునొద్ద పాలకుడును కుమారుడు కుమారుడునగు లేవేయుడైన కోరే ఎహోవా కానుకలను అతి పరిశుద్ధమైన వాటిని పంచిపెట్టుటకు దేవునికి అర్పింపబడిన స్వేచ్ఛార్పణల మీద నియమించబడిను అతని చేతి క్రింద ఏదేను మిన్యామీను యేషువ శమయ అమర్య శకన్య అనువారు నమ్మకమైన వారు గనుక యాజకుల పట్టణం పిన్న పెద్దలైన తమ సహోదరులకు వంతుల చొప్పున ఇచ్చుటకు నియమింపబడివి ఇదియూగాక గోత్రములలో మూడు సంవత్సరములు మొదలుకుని అంతకు పై వయస్సు గలవారై జనసంఖ్య సరిచూడబడిన మగవారికందరికిని వంతుల చొప్పున సేవ చేయుటకై ప్రతిదినము ఎహోవా మందిరంలోనికి వచ్చువారికందరికీ ఇరువది సంవత్సరములు మొదలుకుని అంతకు పై వయస్సు గలవారై వంతుల చొప్పున సేవ చేయుటకు తమ తమ పితరుల వంశముల చొప్పున యాజకులలో సరిచూడబడిన లేవీయులకు అనగా నమ్మకమైన వారే తమను ప్రతిష్ఠించుకొని లేవీయులకును తమ పిల్లలతోనూ భార్యలతోనూ కుమారులతోనూ కుమార్తెలతోనూ సమాజమంతటను సరిచూడబడిన వారికి ఆయా పట్టణములకు చేరిన గ్రామములలో నున్న అహరోను వంశస్థులైన యాజకులకును వంతులు ఏర్పరచుటకు వారు నియమించబడి ఉండిరి పేళ్ల చేత చెప్పబడిన ఆ జనులు యాజకులలో పురుషులకందరికీ లేవీయులలో వంశముల చొప్పున సరిచూడబడిన వారికి అందరికి వంతులు ఏర్పరచుటకు నియమించబడిరి ఇస్కియా యుదాదేశమంతటిను ఈలాగున జరిగించి తన దేవుడైన ఎహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నమ్మకముగాను పనిచేయచూ వచ్చెను తన దేవుని ఆశ్రయించుటకై దేవుని మందిర సేవ విషయమందేమి ధర్మశాస్త్ర విషయమందేమి ధర్మమంతటి విషయమందేమి తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకముగా జరిగించి వర్తిల్లెను